హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి Guntur Mangalagiri రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్లో 3వ నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి 14వ నెంబరు శ్రీలక్ష్మి రెడీమేడ్స్ అండి. మనకు అక్కడ ఏంటంటే రెడీమేడ్ ఐటమ్ అంతా ఉంటుంది. టాప్స్, లెగ్గిన్స్, చున్నీలు, అలా ఆల్ ఐటమ్స్, నైట్ వేరు, నైటీస్, ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది. అన్నీ కూడా ఏంటంటే హోల్సేల్ ప్రైస్లో అనేది ఉంటుందండి. ఈరోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి శ్రీలక్ష్మి శారీస్ 3వ నెంబర్ షాపులో మనం వచ్చేసి ఇవాళ అంతా కూడా ఏంటంటే పెళ్లిళ్ళకి పెట్టుబడి శారీస్ స్పెషల్ ఐటమ్, అది కూడా
సో పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి మనకి పెట్టుబడి చీరలు అనమాట.
పెట్టుబడి చీరలు. అది కూడా ఏంటంటే బాక్స్ ఐటమ్ వస్తుంది, క్యాట్లాగ్ ఐటమ్, హెవీ క్వాలిటీతో. ప్రైస్ చూసుకుంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అనేది ఈరోజు చూపిస్తున్నామండి.
ఓకే అండి.
ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి ఇలాగా బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, బాక్స్ ఐటమ్, క్యాట్లాగ్ ఐటమ్.
ఓకే ఓకే అండి.
మొత్తం మనకి 8 కలర్స్ వస్తాయి. 8 కలర్స్ నేను ఒకసారి చూపిస్తానండి. మనకి ఏంటంటే 8 కలర్స్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి.
షూర్ షూర్.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇలాంటి డిజైన్స్ మనకి మార్కెట్ లో అయితే ఇంతవరకు ఎక్కడా రాలేదండి.
కంప్లీట్ పెట్టుబడులకి న్యూ డిజైన్స్ అనమాట, కొత్త డిజైన్స్.
కొత్త డిజైన్స్. మనకి ప్రైస్ కూడా చూస్తే ఏంటంటే stunning price.
Stunning price, ప్రైస్ విషయంలో కూడా కాంప్రమైజ్ లేదు.
అస్సలు అందరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా స్టన్ అవుతారు.
ఓకే
ఇంత మంచి ఐటమ్ ఇంత తక్కువ ప్రైస్ లో ఏంటా అని చెప్పేసి షాక్ అవుతారు.
ఓకే ఓకే అండి.
అలా అనేది ఉంటుంది ఐటమ్ మాత్రం. మనకి క్వాలిటీ కూడా చూడండి, హెవీ జార్జెట్ వస్తుంది.
ఓకే
హెవీ జార్జెట్ మీద మనకి శారీ మొత్తం కూడా ఇలా విస్కస్ లైన్స్ వస్తాయి. అది కూడా ఏంటంటే సాటిన్ విస్కస్ లైన్స్ అండి.
ఓకే
విస్కస్ లైన్స్ అంటే మనకి రఫ్ ఉండిద్దేమో అనుకుంటారు, కానీ అలా కాకుండా మనకి satin viscose lines, 8 colour combinations, colour combinations కూడా మల్టీ కలర్ తో అనేది వస్తాయండి.
ఓకే ఓకే అండి. మనకి సారీ అంతా కూడా ఇలా మనకి షేడెడ్ అనమాట. కింద బోర్డర్ ప్యాటర్న్ అనేది మనకి డార్క్ వచ్చేసి పైనంతా కూడా మనకి షేడెడ్ వస్తుంది. ఈ కలంకారీ లతల ప్యాటర్న్ సారీ మొత్తం మనకి కంటిన్యూ అయ్యి ఈ బార్డర్ మీద మాత్రం మనకి డార్క్ డార్క్ కలర్ మీద మంచి లీఫీ ప్యాటర్న్ అనేది వచ్చిందనమాట. రియల్లీ రియల్లీ అండి, మెటీరియల్ అయితే మెత్తగా సాఫ్ట్ గా అయితే ఉందండి. అండ్ గ్రీన్ కలర్, అలానే మనకి బ్రౌన్, అలానే మనకి బ్లూ కలర్ అండ్ బచ్చల పండు shade and black colour with మనకి వచ్చరికి మెరూన్ రెడ్, అలానే మనకి వచ్చరికి dark navy blue and royal blue colour combination and brick orange colour అండి. కంప్లీట్ లైట్ వెయిట్ లో బ్యూటిఫుల్ కలర్ చార్ట్ అండి. అండ్ ఏంటండి మనం ఒక స్పెషల్ ప్రైస్ చెప్పాము.
మనం ఏంటంటే ఇంత హెవీ క్వాలిటీ అండి.
బ్లాక్ రెడ్ చూడండి ఎంత బాగుందో.
మనకి డిజైన్ కూడా చూడండి, బ్లాక్ కాంబినేషన్ వస్తుంది, రెడ్ వస్తుంది, Grey వస్తుంది.
Yes, grey.
గ్రే లోనే ఇలా డార్క్ కలర్. మనకి ఏ శారీ అయినా సరే ఇలా మల్టీ కలర్స్ లో వచ్చేసి షేడెడ్ టైప్ లో వస్తుంది, ఫుల్ డిజైన్.
రియల్లీ
మనకి అది కూడా ఏంటంటే సాటిన్ విస్కస్ లైన్స్ అనేవి వస్తాయండి.
అసలు అవి అంటే మనకి సారీ బోత్ సైడ్స్ కింద నుంచి పై వరకు మొత్తం అంతా కంటిన్యూ అయిందనమాట.
అవునండి, మనకి ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి బయట మార్కెట్లో ఎక్కడన్నా చూడండి 400 ప్లస్ తప్ప 400 బిలో అయితే ఉండదండి.
రియల్లీ నైస్. ఓకే అండి.
కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 379 రూపాయలు మేడం.
379 రూపాయలు.
79 రూపాయలు. మనకేంటంటే రీసేలర్స్ కి మన షాప్ నుంచి ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుంది. అది సెట్ వైజ్ తీసుకోండి, లేదా సెట్ లో 4 కలర్స్ తీసుకోండి.
ఓకే అండి. ఓకే,
మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్. ప్రైస్ కూడా ఏంటంటే ఇంత హెవీ ఐటమ్, ఇంత బాక్స్ ఐటమ్ ఈ ప్రైస్ లో వచ్చిందా అని చెప్పేసి ఎవరైనా కానీ షాక్ అవ్వాల్సిందేనండి.
రియల్లీ అండి, చాలా చాలా బాగుంది డిజైన్ కూడా.
అండ్ కేవలం ప్రైస్ వచ్చేసరికి 379 రూపీస్ మాత్రమేనండి. అండ్ మరొక డిజైన్లోకి అయితే వెళ్ళిపోదాము. నెక్స్ట్ అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి పెళ్ళిళ్ళకి పెట్టుబడులకి చాలా స్పెషల్ ఐటమ్ అండి. ఇది కూడా ఏంటంటే పెట్టుబడులకి అలా మనం పెట్టుబడులకి ఇచ్చినా చేసినా కానీ బాగా రిచ్గా అనిపిస్తుంది.
ఓకే, కానీ డిజైన్ చాలా కొత్తగా ఉందండి. ఇందాక షేర్ చేసిన డిజైన్ కూడా ఇప్పటి వరకు ఆల్మోస్ట్ అయితే మార్కెట్లో చూడలేదు. అండ్ అలానే ఈ డిజైన్ కూడా కంప్లీట్ మనకి వచ్చరికి కొత్తగా ఉందండి. అండ్ న్యూ డిజైన్స్ అనమాట. చూడండి ఎంత డిఫరెంట్ డిజైన్. ఇది కూడా మనకి సారీ అంతా కూడా మనకి విస్కస్ లైన్స్ ఇవి మీకు కనబడుతున్నాయి. ఆల్ కలర్స్ మీద కనబడుతుంది. పింక్ మీద కానీ, గ్రీన్ మీద కానీ, ఆరెంజ్ మీద కానీ లైన్స్ అనేది సారీ మొత్తం అనమాట. ఇటు టర్న్ చేసినా మీకు లైన్స్ అనేది ఉంటాయి. ఈ డిజైన్ కూడా మనకి ఇలా డైమండ్ షేప్ లో ఇలా చాలా డిఫరెంట్ గా వచ్చిందనమాట. అండ్ కలర్ చార్ట్ కూడా మనకి వాటర్ కలర్స్ అయితే వచ్చినాయి. ఎవ్రీ కలర్ చూడండి ఎంత బాగుందో. మంచి స్కై బ్లూ కలర్ కి మనకి వచ్చరికి అలానే మస్టర్డ్, అలానే మనకి వచ్చరికి pink colour with yellow colour, అలానే మనకి orange and Lux green and మనకి వెరీ డార్క్ గులాం పింక్ అండ్ చిలక పచ్చ. సూపర్ ప్యాటర్న్ అండి. సో ఇప్పుడు శారీ ఓపెన్ పిక్ అండి. చూసారు కదా, డిజైన్ అయితే మస్తుందండి. చాలా చాలా డిజిటల్ తో అండ్ మనకి డైమండ్ షేప్ తో అండ్ బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ పెట్టుబడులకి ఈ ప్యాటర్న్స్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. And really really super. And అన్ని కూడా పేస్టల్ కలర్స్ అనమాట. సో ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, 379 రూపాయలండి.
అసలు చాలా బాగుందండి చార్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. మెటీరియల్ కూడా మెత్తగా సూపర్ గా ఉందన్నమాట. అండ్ మరో డిజైన్ లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ మేడం. అది కూడా ఏంటంటే చాలా డిఫరెంట్ గా వస్తుంది. మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే డబల్ లేజర్ క్వాలిటీ అనేది వస్తుందండి.
ఓకే,
మనకి బార్డర్ కూడా అంతా కూడా ఏంటంటే విస్కస్ బుట్టాతో, సాటిన్ బార్డర్ విస్కస్ బుట్టాతో అనేది వస్తుందండి.
ఈ రోజు మాత్రం మీరు ఇచ్చే కలెక్షన్ మాత్రం సూపర్ ఉందండి. ఇప్పటి వరకు మార్కెట్లో మనమైతే షూట్ చేయలేదు ఇలాంటి కలెక్షన్. అండ్ బార్డర్ మీద అంతా కూడా మీరు గమనిస్తే అంతా కూడా విస్కస్, మనకి ఇదంతా కూడా థ్రెడ్ జార్జెట్.
అవునండి.
Really nice. Border అంతా మనకి ప్లెయిన్ కాదండి, ఇదంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ అనమాట. సూపర్ అయితే ఉందండి. అలానే మనకి ఈ డిజైన్ కూడా చాలా ఫ్యాన్సీ డిజైన్ అనమాట. అండ్ మనకి బ్రషింగ్ డిజైన్ లాగా చాలా న్యూ ప్యాటర్న్స్ ఈ రోజు మనకైతే శ్రీలక్ష్మి సారీస్ నుంచి అయితే మనం వాచ్ చేస్తున్నాము. అండ్ మెటీరియల్ అయితే హెవీ హెవీ డబల్ లేజర్ అనమాట. రియల్లీ సూపర్ కలర్స్ అండి. బ్లాక్ రెడ్ అసలు ఈ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. అలానే మనకి వచ్చేసరికి ద్రాక్ష కలర్ కి గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి ఇది సంపంగి బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి నెమలి పింఛంలో వచ్చే బ్లూ కి మనకి వచ్చేసరికి మస్టర్డ్ అనమాట. And black and red and bottle green with మనకి పింక్ కలరు, అలానే మనకి వచ్చేసరికి మెరూన్ రెడ్ విత్ మనకి బ్లూ కలరు, నావీ బ్లూ విత్ మనకి ఎమరాళ పచ్చ అనమాట. కలర్ చార్ట్ అయితే సూపర్ ఉంది. అండ్ ఒకసారి క్యాటలాగ్ పిక్ కూడా చూద్దామండి. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. చాలా చాలా బాగుంది డిజైన్ అయితే మాత్రం. అండ్ కంప్లీట్ మీకు పళ్ళు వచ్చేసరికి కాంట్రాస్ట్ అండి. ఏదైతే మనకి బార్డర్ వస్తుందో అదే కలర్ మనకి బ్లౌజ్ వస్తుంది. పళ్ళు మీద డిజైన్ చూడండి, రియల్లీ సూపర్ సూపర్ అండి. ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి మనకి 399 రూపాయలు మేడం.
399.
ఇదంతా కూడా ఏంటంటే రీసేలర్స్ కి స్పెషల్ ఐటమ్ కాబట్టి స్పెషల్ ప్రైజెస్ లో అనేది ఈ రోజు ఇస్తున్నామండి.
ఓకే
అంతా కూడా ఏంటంటే మనకి చాలా తక్కువ ప్రైస్ లో హెవీ క్వాలిటీతో ఇస్తున్నాము. ఇది కూడా అంతే మేడం, సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక 4 కలర్స్ తీసుకున్నా గానీ మనం ఇచ్చే ప్రైస్ అయితే పక్కా హోల్సేల్ ప్రైస్ అండి.
ఓకే ఓకే అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇది కూడా మనకి వచ్చేసరికి పెట్టుబడి చీరలు విత్ మనకి వచ్చేసరికి బటర్ఫ్లై బ్రాసో. అండ్ మనకి చూస్తున్నారు కదా, and brasso designs and cut brasso and మనకి బటర్ఫ్లై బ్రాసో అని చెప్పేసి మనకి మార్కెట్లో కొత్తగా అయితే వచ్చింది.
ఇవి ఇంకా మనకి ఆల్మోస్ట్ ఏ షాప్స్లో అయితే ఇంకా కనపడడం లేదండి. మనం కూడా జస్ట్ మన ఛానల్లో ఫస్ట్ టైం అయితే షూట్ చేస్తున్నాం అనమాట. And light weight, first of all ఈ శారీలో చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. First of all sari light weight. Next వచ్చేసరికి మనకి మెటీరియల్ అనేది ఇలా గ్లాసీ షైనింగ్ తో మనకి మెరుస్తూ ఉంటుంది అనమాట. విత్ మనకి డిజైన్ అనేది సారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఉంటుంది. మొత్తం అంతా కూడా మనకి ఆల్ ఓవర్ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ కూడా చాలా హెవీ వస్తే పళ్ళు బ్లౌజ్ కూడా క్లియర్ కట్ గా అయితే చూపిస్తాము. ఇదంతా కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యాటలాగ్ అండి. 8 రంగుల క్యాటలాగ్ అనమాట. ప్రతిసారి మీకు వచ్చేసరికి ఇలా బాక్స్ లో ప్యాకింగ్ లో అయితే వస్తుంది. అండ్ ఇప్పుడు వీటిలో మనకి ఏమేం కలర్స్ వచ్చాయనేది ఒక్కసారి అయితే క్లియర్ కట్ గా ఒక లుక్ వేసేద్దాం. బ్లాక్ విత్ మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గ్రీన్ విత్ మనకి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి రెడ్ విత్ మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ పచ్చ కలర్ అండి. ఎవ్రీ కలర్ టూ గుడ్ అనమాట. వైలెట్ కలర్ కి మనకి బ్రిక్ ఆరెంజ్ కలర్, అలానే మనకి రెడ్ కలర్ కి వచ్చేసరికి వెరీ డార్క్ మనకి రామా గ్రీన్ కలర్ అండి. అండ్ కలర్ చార్ట్ అయితే చాలా బాగుంది. అలానే నావీ బ్లూ కలర్ కి వచ్చేసరికి పింక్ కలరు, అలానే మనకి పింక్ కలర్ కి వచ్చేసరికి గ్రీన్ కలరు, అలానే మనకి వచ్చేసరికి సీ బ్లూ కలర్ కి పర్ఫెక్ట్ ఆరెంజ్ కలర్ అండి. వన్ ఆఫ్ the sari అనేది అసలు అంటే మీకు పొడుగ్గా ఎలా డిజైన్ ఉంది అనేది క్లియర్ కట్గా అయితే చూద్దాము. మెటీరియల్ ఎక్స్ట్రానరీ అండ్ డిజైన్ చూడండి ఒక్కసారి. మధ్యలో మనకి వచ్చేసరికి ఈ బ్లాక్ ఎల్లోతో పాటు ఈ ఎల్లోల మధ్యలో మళ్ళీ మనకి అనదర్ కలర్ తీసుకొని మనకి ఇలా బాతిక డిజైన్ లాగా హై చేశారు. రియల్లీ నైస్ డిజైన్ అండి, వెరీ నైస్ గ్లాసీ షైనింగ్. మధ్య మధ్యలో కూడా ఇలా రెడ్ కలర్ తో బుట్ట, అంటే చిన్న చిన్న గ్లేజింగ్స్, ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ న్యూ ప్యాటర్న్స్. పైన కింద బార్డర్ కూడా ఎక్స్ట్రానరీగా అయితే ఉంది. విత్ పళ్ళు బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది క్యాటలాగులో అయితే ఒక్కసారి క్లియర్ కట్ గా వాచ్ చేద్దాము. ఓ పళ్ళు మీద మనకి ట్విన్ పీకాక్స్ వచ్చినాయి, చాలా బాగున్నాయి ట్విన్ బర్డ్స్. అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి complete border colour. Really too good అండి, వెరీ వెరీ నైస్ డిజైన్, సూపర్గా ఉంది. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, 399 రూపాయలండి.
399 రూపీస్ మాత్రమే. లైట్ వెయిట్ మనకి బటర్ఫ్లై బ్రాసోలో అండ్ మనకి latest 8 colour chart. And Guntur city market Srilakshmi saris నుంచి అయితే మీరు వీడియో వాచ్ చేస్తున్నారు. అండ్ మనకి పెళ్లిళ్ళ సీజన్ వచ్చేసింది. అండ్ మీకు మనకి ఈ టైంలో పెట్టుబడి చీరలు చాలా నీడ్ ఉంటుంది చాలా మందికి. మంచి వీడియో తప్పకుండా అయితే షేర్ చేయండి. అండ్ మరో మన నెక్స్ట్ కలెక్షన్.
నెక్స్ట్ కలెక్షన్ కూడా వచ్చేసి మనకి క్యాటలాగ్ ఐటమ్ అండి.
ఓకే
అది కూడా ఏంటంటే లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది.
ఓకే
మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్లోనే ఇంతకు ముందు ఎప్పుడు రాని డిజైన్ అనేది కొత్త డిజైన్ ఫస్ట్ మన శ్రీలక్ష్మి శారీస్లోనే చూపిస్తున్నాం మేడం.
ఓకే మనకి వచ్చేసరికి లక్ష్మీ బ్రాండెడ్లో అసలు నేను చూసారా హమ్ సఫర్. అండ్ ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్, న్యూ క్యాటలాగ్స్ అండి. And 6 colour chart. And మనకి వచ్చేసరికి ఈ ప్యాటర్న్ అంతా కూడా సాటిన్. సాటిన్ మీద మీరు కనుక చూస్తే అంతా కూడా మనకి షుబూరి వచ్చిందనమాట. రియల్లీ డిజిటల్ లాగా మనకి డిఫరెంట్ ప్యాటర్న్ అనేది మనకి బార్డర్ మీద ఇచ్చేసారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ border very very attractable. And border పైన కూడా మనకి చిన్న సిల్వర్ లైన్ అయితే మనకి కంటిన్యూ అయిపోయింది. అండ్ సారీ మొత్తం మనకి హ్యాండ్ బ్రష్ లాగా మనకి అంతా కూడా షేడెడ్ షేడెడ్ గా వచ్చేసి అండ్ మళ్ళీ వాటి మీద మనకి చిన్న చిన్న లతల ప్యాటర్న్ అయితే వచ్చింది. రియల్లీ సింప్లీ సింప్లీ సూపర్ అండి. అండ్ వీటిలో మనకి కలర్స్ కూడా బ్లూ కలర్, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి వచ్చేసరికి రెడ్, అలానే మనకి గ్రే కలర్, అలానే మనకి వచ్చేసరికి మస్టర్డ్. మీరు కనుక గమనిస్తే ప్రతి సారీకి కాంట్రాస్ట్ లో మళ్ళీ బార్డర్స్. ఇప్పుడు మనకి వచ్చేసరికి లైట్ యాష్ కలర్ కి డార్క్ గ్రే, ఇలా మనకి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ అనమాట.
ఇది వచ్చేసరికి ఆర్మీ గ్రీన్ కలర్కి వచ్చేసరికి సీ బ్లూ అండి. ఒకసారి ఫుల్ ఆఫ్ సారీ అనేది కూడా ఒకసారి చూద్దాం. వావ్, రియల్లీ నైస్, చాలా బాగున్నాయి. 6 కలర్స్ కూడా సూపర్ అండి. ఏ కలర్కి ఆ కలరే, కొంచెం సన్నగా కొంచెం పొడుగ్గా కనిపిస్తారు ఈ సారీస్ కట్టుకుంటే మాత్రం. పళ్ళు కానీ అండ్ బ్లౌజ్ కానీ మంచి డిజైనర్ పీస్ అనమాట. విత్ సారీని టచ్ చేసేద్దామండి. ఎంత లైట్ వెయిట్ అనేది మీరే గమనించవచ్చు. పూర్తిగా లైట్ వెయిట్ అండి. చూసారు కదా, కంప్లీట్ లైట్ వెయిట్. కలర్స్ మాత్రం మస్తున్నాయి. అండ్ మనకి వచ్చేసరికి లక్ష్మీ బ్రాండెడ్లో హమ్సఫర్ కంప్లీట్ న్యూ డిజైన్ అయితే శ్రీలక్ష్మి సారీస్ నుంచి మనం వాచ్ చేస్తున్నాము. సో ఈ ప్యాటర్న్ ప్రైస్ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి 549 రూపాయలు మేడం.
ఓకే
హెవీ ఫ్యాబ్రిక్, మనకి డిజైన్ కూడా చూసుకుంటే చాలా లేటెస్ట్. అది కూడా బ్రాండెడ్ ఐటమ్ లో మనకి 630 కటింగ్ అనేది కూడా పర్ఫెక్ట్ గా అనేది వస్తుంది మేడం.
ఓకే
రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా 549 రూపాయలండి.
ఓకే, స్పెషల్ ప్రైస్. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. అండ్ మనం వచ్చేసరికి ఇప్పటి వరకు కాటన్ లో మనం ఎవ్వరం చూడనటువంటి సరికొత్త డిజైన్ శ్రీలక్ష్మి సారీస్ నుంచి మనకైతే ఇంట్రడక్షన్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా కోటా ప్యాటర్న్. అండ్ మనకి వచ్చేసరికి హెవీ కోటా మీద రంగీలా షేడెడ్స్ అనమాట. సో ఇప్పటి వరకు మీరు మార్కెట్ మొత్తం మొత్తం అయితే రండి, ఈ డిజైన్స్ అయితే ఎక్కడా కనపడవు. అండ్ మన దగ్గర మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయి. అందుకనే ట్యాగ్ కూడా 5 స్టార్ అని ఇచ్చేసారండి. And really really super designs అనమాట. అండ్ అంతా కూడా రంగీలా shadeds, pure heavy Kota cotton మీద. అండ్ మీకు వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ పిక్ అయితే చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలర్స్ ఏమేమి వచ్చినాయి అనేది ఒక్కసారి ఒక లుక్ వేసేయండి. మంచి ద్రాక్ష కలర్ మీద orange, blue, green colour combination. అలానే మస్టర్డ్ మీద వచ్చేసరికి గ్రీన్ అండ్ బచ్చల పండు బ్లాక్ కలర్ కాంబినేషన్. బ్లూ మీద వచ్చేసరికి orange, green and snuff shade. ఇది వచ్చేసరికి మనకి మెంతి కలర్ అండి. మెంతి కలర్ కి మనకి బ్లూ పింక్ కలర్ అనమాట. పర్పుల్ కలర్ కి వచ్చేసరికి ఎమరాల్డ్, అలానే గ్రీన్ కలర్, అలానే మనకి పింక్ షిబూరి. అండ్ రంగీలా కాబట్టి మనకి ఏంటంటే కంప్లీట్ గా ఒక 4-5 డిజైన్స్ అంటే కలర్స్ మిక్స్ అయితే ఉంటుంది. ఇది పింక్ బేస్, అలానే మనకి వచ్చేసరికి blue colour, green colour, mustard colour అనమాట. ఎల్లో అండ్ మనకి వచ్చేసరికి ఇక్కడ కూడా 3 షేడెడ్స్ క్లియర్ కట్ గా చూడొచ్చు. అండ్ ఆరెంజ్ మీద red, green and blue. And one of the sari అనేది ఫుల్ పిక్ చూద్దాము. బ్లౌజ్ వాచ్ చేద్దాం. అండ్ బ్లౌజ్ చూస్తే మీరు సూపర్ అనాల్సిందేనండి. సారీ ఒక్కసారి ప్యాటర్న్ పై వరకు పళ్ళునా,
మనకి శారీ మొత్తం వచ్చేసి ఇలాగ వస్తుందండి, టెంపుల్ బార్డర్.
వావ్ రియల్లీ సూపర్
అది కూడా ఏంటంటే మనకి రంగీలా డిజైన్ తో అనేది వస్తుంది. మనకి పళ్ళు చూసుకుంటే ఫుల్ రంగీలా డిజైన్ తో మనకి కోటా కాటన్ లోనే హెవీగా వస్తుంది.
సూపర్ ఉందండి.
మనకి డిజైన్ కూడా రంగీలా డిజైన్. మనకి బ్లౌజ్ కూడా చూడండి, మొత్తం ఏంటంటే మనకి టెంపుల్ బార్డర్ లో మనకి పళ్ళులో ఏ కలర్ అయితే హైలైట్ అవుతుందో అలా హైలైట్ కలర్ తీసుకొని బ్లౌజ్ మీద కూడా మనకి రంగీలా డిజైన్ అనేది వస్తుంది మేడం.
మస్తుంది. ఓకే, రియల్లీ సూపర్ అండి. అండ్ రంగీలా కాటన్ వచ్చింది. అసలు అదిరిపోయే ఎండలకి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డిజైన్ అన్నమాట. ఎంత పడుతుందండి ఇది ప్రైస్ వచ్చేసరికి?
మనకేంటంటే బయట అంతా కూడా మేడం ఇలాంటి ప్యాటర్న్ ఈ క్వాలిటీలో అంటే చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. మనం ఏంటంటే మన శ్రీలక్ష్మి శారీస్ లో రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఈ కొత్త డిజైన్స్ అనేవి తెప్పియడం జరుగుతుందండి.
రియల్లీ సూపర్ అండి.
మనం ఇచ్చే ప్రైస్ అయితే 499 రూపాయలు మేడం.
499.
అవునండి.
రియల్లీ సూపర్ అండి, చాలా బాగుంది.
ఈ రోజు మనం వీడియోలో పెట్టే ప్రతి కలెక్షన్ కూడా చూడండి, మనం ఇచ్చే ప్రైస్ మాత్రం ఎక్కడా దొరకదు మేడం. అంత హెవీ క్వాలిటీ ఉండదు, డిజైన్స్ దొరకవు.
అలానే ఆ డిజైన్స్ కూడా
డిజైన్స్ కూడా ఏంటంటే బయట మీరు ఎంతన్నా ట్రై చేయండి, ఈ డిజైన్స్ మాత్రం నేను పక్కాగా చెప్తా ఎక్కడా ఉండవు మేడం.
రియల్లీ
అది కూడా ఏంటంటే ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇంత హెవీ క్వాలిటీ ఉండదండి.
ఉండదు. 499.
అవునండి.
వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి మల్మల్ పట్టు బుట్ట కాటన్ అండి.
ఓకే,
అది కూడా ఏంటంటే మనకి కలంకారీ కాటన్, మల్మల్లోనే కలంకారీ ప్లస్ ఏంటంటే మనకి పట్టు బార్డర్ అనేది వస్తుంది మేడం హైలైట్ గా.
రియల్లీ అండ్ కంప్లీట్గా కాన్సెప్ట్ అనేది కొత్త కాన్సెప్ట్ అనమాట. అండ్ మనకి వచ్చేసరికి మెటీరియల్ ప్యూర్ మల్మలు. అండ్ మనకి వచ్చేసరికి ఇది అంటే కంప్లీట్ వాష్ అయిన తర్వాత మనకి ప్రింటెడ్స్ వేస్తారు. అండ్ మనకి వీటికైతే గంజి అలాంటి అవసరం లేదు, ఇంకా మెత్తగా అయిపోతుంది. చాలా రోజులు మీరు చాలా బాగా యూజ్ చేసుకోగలుగుతారు. మెటీరియల్ కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. అండ్ మెటీరియల్ అదైతే నెక్స్ట్ వచ్చేసరికి మనకి పట్టు బుట్ట. అండ్ కింద బార్డర్స్ గమనించారు కదా, మనకి ప్యూర్ ప్యూర్ జెరీ అండి. ఇదిగోండి బ్యాక్ కూడా మనం టర్న్ అవుట్ చేద్దాము. పట్టు జెరీ. ఈ జెరీ కూడా ఎలా ఉందంటే సాఫ్ట్గా అనమాట. అంటే బరకగా కాకుండా లేసినట్టుగా కాకుండా పోగు అనేది దగ్గర దగ్గరికి చాలా స్మూత్ గా అయితే ఉందన్నమాట. అండ్ నెక్స్ట్ శారీలో కొత్తదనం అది. అండ్ నెక్స్ట్ థర్డ్ ఏంటంటే మనకి కంప్లీట్ గా శారీకి కాంట్రాస్ట్ లో బార్డర్. ఇప్పుడు శారీ చిలక పచ్చుంది, బార్డర్ అనేది పింక్ వచ్చింది, ఇలా కాంట్రాస్ట్ బార్డర్ అనమాట. ఈ బార్డర్ మీద మనకి ఇచ్చినవేమో బ్లాక్ అద్దకాల డిజైన్ ఇదంతా కూడా. సో చూడండి మనకి ఇది కూడా కలంకారీ అయితే మనకి బ్లాక్ అద్దకాల డిజైన్ అయితే ఇచ్చేసారు. ఇవి మనకి బాగా ఫేమస్. నెక్స్ట్ పైన అంతా కూడా మనకి వచ్చేసరికి కలంకారీలు అనమాట. రియల్లీ రియల్లీ నైస్ కాన్సెప్ట్ అండి. చాలా హిట్ డిజైన్ అనేది మనకి హ్యాండ్లూమ్ వారు ప్రత్యేకంగా తయారు చేశారు. అండ్ వీటిల్లో మనకి వచ్చేసరికి 2 డిజైన్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఈ 4 శారీస్ మనకి వన్ డిజైన్ అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి 1 2 3 ఈ 6 శారీస్ మనకి సెకండ్ డిజైన్ అనమాట. అండ్ మీరు కనుక చూసినట్లయితే పెన్ కలంకారీ అండ్ మనకి వచ్చేసరికి సపోటా షేడ్కి బ్లూ కలరు, అలానే మనకి గంధం కలర్కి వచ్చేసరికి బచ్చల పండు షేడు, స్కై బ్లూ కలర్కి వచ్చేసరికి మనకి పింక్ అండ్ చిలక పచ్చకి వచ్చేసరికి రాణి కలర్ అండి. ఇవి 4 కలర్స్. నెక్స్ట్ ఇటు వచ్చేద్దాము. ఇటు వచ్చేసరికి మీరు అంటే వీవింగ్ అంటే డిజైన్ అనేది గమనించండి. అండ్ యాష్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చేసరికి గంధం కలర్కి వైన్ కలర్, చిలక పచ్చకి పింక్ అండ్ సపోటా షేడ్కి బ్లూ, అలానే పిస్తా షేడ్కి వచ్చేసరికి పింక్ అండి, పింక్కి వచ్చేసరికి చిలక పచ్చ. సో శారీ ఫ్యాబ్రిక్ చూసాము, బోర్డర్స్ చూసాము, డిజైన్స్ చూసాము అండ్ శారీ పార్ట్లో ఉన్నటువంటి డిజైన్, బోర్డర్ పార్ట్లో ఉన్నటువంటి డిజైన్ అన్నీ తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనకి పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది 2 డిజైన్స్కి మనము one of the sari అనేది ఓపెన్ పిక్ అయితే చూద్దాము. సో ఇంతకు మీరు చూస్తున్న వీడియో కలెక్షన్ వచ్చేసరికి మనకి ఇంత మంచి వీడియో అందించిన వారు Guntur city market and Srilakshmi saris shop number 3.
మనకి పళ్ళు వచ్చేసి ఇలా ఫుల్ కలంకారీ డిజైన్ వస్తుంది మేడం.
ఇది బ్లౌజ్ అండి,
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ హ్యాండ్స్ చూసారు కదా. నెక్స్ట్ పళ్ళు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు, అది కూడా ఏంటంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ లో అనేది ఉంటుంది మేడం.
ఓకే, కంప్లీట్ కాంట్రాస్ట్ లో పళ్ళు బ్లౌజ్ బార్డర్ ఉన్నాయండి. ఇలా ఉంటే మాత్రం శారీ చూడటానికి అండ్ కట్టుకోవడానికి ఏదైనా ఫొటోస్ కూడా చాలా బాగుంటుంది. మెత్తటి కాటన్ అండి, మనం అంటే తెలుసు కదా మల్మల్ కాటన్ అంటే ఎలా ఉంటుంది అనేది. అండ్ ఈ డిజైన్ లో మనం వన్ ఆఫ్ the pattern చూసాం కాబట్టి ఇప్పుడు మనం ఈ డిజైన్ కి అయితే వచ్చేద్దాం. ఇందులో కూడా వన్ ఆఫ్ the pattern అనేది ఓపెన్ పిక్ అయితే చూసేద్దాము. వావ్, డిజైన్ అయితే రెండు డిజైన్స్ ఎక్స్ట్రాడినరీ అండి.
నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇది మనకి బ్లౌజు.
ఇది బ్లౌజ్ అండి.
ఓకే
మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ కలర్ లోనే ఇలా హెవీ డిజైన్ తో అనేది వస్తుంది మేడం.
ఓకే, డిజైన్ ఇదిగోండి నిండుగా ఉంది చూసారు కదా. ఓకే అండి. సో ఇప్పుడు ప్రైస్ టైం.
మనకి ఏంటంటే మేడం, ఈ మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. మనకి మార్కెట్ లో పోల్చుకుంటే చాలా తక్కువ ప్రైస్ లో, అది కూడా ఏంటంటే రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా ఇలాంటి ఐటమ్ తెప్పించి ప్రత్యేకంగా ఇంత తక్కువ ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి. 649 రూపాయలు మేడం.
ఓకే అండి.
మనకి మల్మల్ కాటన్ అంటేనే 700 ప్లస్ ఉంటది. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మనకి మల్మల్ కాటన్ లోనే హెవీ, మనకి చాలా హెవీ క్వాలిటీ వస్తుంది. అది కూడా కలంకారీ పట్టు బార్డర్ తో అనేది వస్తుంది మేడం. ఇంత హెవీ క్వాలిటీ కూడా రీసేలర్స్ కోసం అని చెప్పేసి ప్రత్యేకంగా 649 రూపాయలండి.
ఓకే అండి. ఇలా మన నెక్స్ట్ స్పెషల్ ఏంటండి?
నెక్స్ట్ స్పెషల్ వచ్చేసి మనకి మల్మల్ కాటన్ మీద వైట్ డిజిటల్ అనేది వస్తుందండి.
ఓకే, వావ్, మల్మల్ కాటన్ మీద వైట్ డిజిటల్స్.
మనకి అవునండి, అన్ని కూడా ఏంటంటే మనకి కొత్త డిజైన్స్ వస్తాయి మేడం.
ఓకే
మనకి ఏంటంటే సెట్కి వచ్చేసి 7 కలర్స్ వస్తాయి, 7 డిజైన్స్.
ఓకే, 7 డిజైన్స్.
వైట్ బేస్ మీద మనకి డిజైన్ కలర్ కాంబినేషన్ మారుతుంది, డిజైన్ మారుతుంది.
Oh
వీటిల్లో ఇంకా చాలా డిజైన్స్ అనేవి ఉన్నాయి. అవి కూడా నేను ఒకసారి బండిల్స్ చూపిస్తాను madam.
okay, really white base common, ఇంకా కలర్స్ డిజైన్స్ మారిపోతాయి. ఎన్ని ఉంటే అన్ని అన్ని separate separate designs.
అవునండి, సపరేట్గా వస్తుంది
Really nice అండి. మనకి మెటీరియల్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ విత్ మనకి మల్మల్ కాటన్, ప్యూర్ మల్మల్ కాటన్ అండి.
మల్మల్ కాటన్.
మెత్తగా ఉంటుంది. మల్మల్ కాటన్ గురించి తెలియని వాళ్ళు లేరు. మల్మల్ కాటన్ ఎండాకాలంలో వాడేవాళ్ళు ఇంకా ప్రత్యేకంగా ఈ 3-4 నెలలు ఇదే వాడతారనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మనకి డిజైన్స్ గమనించండి. వైట్ మీద బ్లూ ఎల్లో కాంబినేషన్, వైట్ మీద మనకి red with green colour, white మీద మనకి వచ్చేసరికి గ్రే విత్ మనకి పింక్ కలరు. నేను కలర్స్ చెప్తున్నాను, డిజైన్స్ మీరు గమనించండి. విత్ వైట్ మీద మనకి వచ్చేసరికి బ్రౌన్ అండ్ ఎల్లో కలరు, అలానే మనకి వచ్చేసరికి Rama green with red, and మనకి స్నఫ్ విత్ మనకి గ్రీన్ కలరు, అలానే పింక్ విత్ వైలెట్ కలర్ అండి. రియల్లీ రియల్లీ నైస్ డిజైన్స్, చాలా బాగున్నాయి ఈ డిజిటల్స్. అసలు పళ్ళు బ్లౌజ్ ఎలా అండి? రియల్లీ నైస్, మెత్తగా ఉందండి, చాలా బాగున్నాయి అసలు. సో నెక్స్ట్ వచ్చేసరికి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే చూసేద్దాము. ఓకే, బ్లౌజా?
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజు. ఓకే
మనకి పళ్ళు కూడా చూసుకుంటే హెవీగా అనేది వస్తుందండి.
ఓకే అండి.
అది కూడా ఏంటంటే మనకి మల్మల్ కాటన్ కదా, ఫోల్డ్ మొత్తం తీయాలంటే కొంచెం ఇబ్బంది, అందుకని చెప్పేసి మనం లైట్ గా ఓపెన్ చేసి చూపిస్తున్నాం.
కొంచెం ఇలా లైట్గా మనం చూపిద్దాం.
కానీ పళ్ళు అనేది మనకి 1 మీటర్ దాకా పెద్ద పళ్ళునే వస్తుంది మేడం.
1 మీటర్ కంప్లీట్గా మనకి డిజైన్ అనేది కాంట్రాస్ట్లో, అది కూడా అసలు చూడండి ఎంత మెత్తగా, దూది కంటే అసలు చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అయితే. ప్యూర్ ప్యూర్ మల్మల్స్ అండి. సో అసలు మిస్ అవ్వద్దండి. మంచి ప్యాటర్న్స్ చేస్తున్నారు. అంటే అందరి దగ్గర చూసే డిజైన్స్, అందరూ షేర్ చేసే కలెక్షన్ కాకుండా ఇవన్నీ కూడా చాలా చాలా స్పెషల్ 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 కలెక్షన్స్ అనమాట. అండ్ ఇంకా వీటిలో కలెక్షన్ ఉందన్నారు కదండి.
ఇంకా మన దగ్గర ఇదిగోండి ఇలాగా మనకి ఏంటంటే ఫుల్ గా ఉన్నాయి మేడం.
ఓ
అన్ని కూడా ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఒక్కొక్క డిజైన్ లో అనేది ఇలా బండిల్స్ లో వస్తాయి. మనకి బండిల్స్ వచ్చేసి ఇలా 7 డిజైన్స్ వస్తాయి.
ఓకే అండి, 7 డిజైన్స్.
బేస్ అయితే మనకి వైట్ బేస్ మీద డిజైన్స్ అనేవి మారుతాయి మేడం. మనకి చూడండి డిజైన్స్ అన్ని చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. ఎవరికన్నా బల్క్ గా కావాలి అనుకున్న వాళ్ళు వీడియో కాల్ లోనైనా చూపిస్తాను మేడం.
షూర్ అండి.
ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది. అది కూడా హెవీ మల్మల్ కాటన్ మీద వైట్ డిజిటల్స్ అండి.
రియల్లీ నైస్.
మనకి మార్కెట్లో తొందరగా దొరకని ఐటము. ఒకవేళ ఎక్కడైనా బై మిస్టేక్ ఎవరి దగ్గర ఉన్నా కానీ మనం ఇచ్చే ప్రైస్లో మాత్రం కన్ఫామ్గా ఉండదండి, చాలా వేరియేషన్ ఉంటుంది మేడం.
ప్రైస్ వేరియేషన్ ఉంటుంది. ఓకే,
మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 399 రూపాయలు మేడం, ఓన్లీ 399 అండి.
అవునా? రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయలు మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి కలంకారీ కోటా కాటన్ అండి. అది కూడా విత్ పట్టు బార్డర్ తో వస్తుంది మనకి.
మనకి వచ్చేసరికి పట్టు జరీ కడీ బార్డర్ అయితే వచ్చింది.
అవునండి,
ఇది ఒక స్పెషల్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి మధ్యలోనే ఇదంతా కూడా ఒకటే అంటే కలర్ ఇవ్వకుండా 2 బేస్ కలర్స్ తీసుకున్నారు. ఇప్పుడు వచ్చేసరికి ఆరెంజ్కి మనకి గ్రీన్ చూడండి, మనకి బార్డర్ మీద మళ్ళీ గ్రీన్ కలర్ అనేది చూపించారు. అంటే బార్డర్ ప్యాటర్న్ ఈ కడీ బార్డర్తో వదిలేయకుండా మళ్ళీ రెండో కలర్ కూడా మనకి అద్దారనమాట. యాక్చువల్లీ ఈ అద్దకాల్లో చాలా టఫ్ ఉంటుందండి. ఈ కోటా మెటీరియల్ మనకి ఫస్ట్ వైట్ తీసుకొని ఫస్ట్ ఈ కలర్ ప్రింట్ చేసి తర్వాత ఈ కలర్ ప్రింట్ చేసి మళ్ళీ కడీ ప్రింట్ చేసి తర్వాత కలంకారీ అద్దకాలు అనేది చేయాలన్నమాట. రియల్లీ ఒక కాటన్ సారీ వెనక మాత్రం చాలా కష్టమైతే ఉంటుంది. అండ్ కలర్స్ డిజైన్స్ అయితే సూపర్ అంటే సూపర్ అండి. అండ్ మనకి మంచి ఎల్లో కలర్కి పర్పుల్ కలర్, అలానే గ్రీన్ కలర్కి యాష్ కలర్, అండ్ సపోటా షేడ్కి పింక్, పింక్ కలర్కి మస్టర్డ్ మెంతి colour, and all time favourites orange with మనకి గ్రీన్ కలర్ అండి. Really really nice. And one of the సారీకి పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వచ్చేద్దాం. మస్టర్డ్ విత్ పర్పుల్ అయితే ఓపెన్ చేస్తున్నాను, ఒక్కసారి అయితే చూడండి. పళ్ళు ఇటువైపు అంతా ఉందండి, 1 మీటర్ అయితే ఈజీగా ఉందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ మనం బ్లౌజ్ కూడా చూసేద్దాము.
మనకి బ్లౌజ్ కూడా full contrast colour madam.
Contrast and Kalamkari and మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి జెరీ అంచు వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. కలర్స్ కూడా డార్క్ కలర్స్ వచ్చినాయి. అండ్ మళ్ళీ మంచి డిజైన్ విత్ మనకి మెటీరియల్ వచ్చేసరికి కోటా కాటన్ అండ్ కడి జెరీ లైను సూపర్ అండి. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 499 రూపాయలు మేడం.
ఓకే అండి.
మన రీసేలర్స్కి అందరికీ నేను ఒకటే మాట చెప్తున్నానండి, మన శ్రీలక్ష్మి శారీస్లో మనం ఇంతవరకు చాలా వీడియోస్ అనేవి పెట్టాము.
నెంబర్ ఆఫ్,
కానీ ఏంటంటే మనం ప్రతి వీడియోలో కూడా కొత్త ఐటమ్ అనేది తెచ్చాము, అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లో అనేది.
అవును, రియల్లీ.
కానీ ఈ రోజు ఈ వీడియో వచ్చేసి చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మనకు ఇప్పుడు అంతా కూడా గుడి ప్రతిష్టలని, పెళ్ళిళ్ళని అలా ఉన్నాయి. మనకి పెట్టుబడి శారీస్ కొంచెం తక్కువ రేట్లో తీసుకుందాం అనుకుంటే ఏంటంటే కొంచెం తక్కువ రేట్లో తీసుకుంటే కొద్దిగా మనకి చూడడానికి పెట్టినా తక్కువ పెట్టారు అలాంటి ఫీలింగ్ అనేది ఉంటుంది కొంతమందికి. కానీ ఈరోజు మనం వీడియోలో పెట్టిన ప్రతి ఐటెం కూడా ఒకటి గమనించండి, అది కాటన్ అవ్వనివ్వండి, క్యాట్లాగ్స్ అని కానివ్వండి, మనకేంటంటే మార్కెట్తో పోల్చుకుంటే చాలా తక్కువ ప్రైస్లో కొత్త డిజైన్స్ చూడడానికి ఏంటంటే ఒక 500 శారీయో 600 శారీయో ఉన్నట్టుంటుంది.
అవును, కొత్త డిజైన్స్. ఎస్,
కానీ మనం ప్రైస్ చూసుకుంటే అన్ని కూడా 400 బిలో అనేది పెట్టాము క్యాట్లాగ్స్ లో.
రియల్లీ అండి, అవును.
కాటన్ శారీస్ విషయానికి వస్తే అన్ని కూడా ఏంటంటే మనకి ఇంతకు ముందు పెట్టిన వాటి కన్నా ఈ రోజు వీడియోలో మనం పెట్టిన ప్రతి ఐటమ్ ఒకటి గమనించండి, ప్రైజెస్ కానీ క్వాలిటీ కానీ డిజైన్స్ కానీ ఇంతకు ముందు హైలైట్ గా పెట్టాము. అలా అని చాలా మంది చెప్పారు, సిస్టర్ మీ దగ్గర కాటన్ శారీస్ బాగున్నాయి, మాకు మళ్ళీ కావాలి అని.
అదే డిజైన్స్ అడిగారు. కానీ వాళ్ళకి మనం అదే డిజైన్స్ కాకుండా ఇంకా కొత్త డిజైన్స్ తేవాలి అనే ఉద్దేశంతో ఇంకా హైలైట్ గా ఉండే డిజైన్స్ అనేవి ఈ రోజు వీడియోలో పెట్టాము.
ఓకే. ఇంకా కొత్తవి.
కానీ ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఏంటంటే నెక్స్ట్ వీడియోలో అనేది నేను చూపిస్తాను.
ఓకే అండి. ఓకే అండి.
అన్ని కూడా ఏంటంటే కొత్త డిజైన్స్ రీజనబుల్ ప్రైజెస్ లో ఇస్తున్నాము. రీసేలర్స్ కి ఈజీ ప్రాఫిట్ ఉండిద్దండి. ఏంటంటే మీ కస్టమర్ మీ దగ్గర కొన్నా గానీ మళ్ళీ రిపీటెడ్ గా మనకి ఇదే స్టాక్ కావాలి, ఇదే క్వాలిటీలో కావాలి, ఇదే శారీస్ లో కావాలి అనే విధంగా అనేది ఈ రోజు చూపించడం జరుగుతుంది.
ఓకే. ఓకే అండి.
అందువల్ల ఏంటంటే ఈ వీడియో అనేది కంపల్సరీ రీసేలర్స్ అవనివ్వండి, కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు అవనివ్వండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ఈ వీడియో మిస్ అయితే మీరు మంచి ఐటమ్ మిస్ అవుతారు.
మంచి ఐటమ్,
అది కూడా ఏంటంటే తక్కువ ప్రైస్ లో మనకు ఉపయోగపడే వీడియో అనేది చాలా మిస్ అయిపోతారండి.
కొత్త కలెక్షను మిస్ అవుతారు.
అందువల్ల ఏంటంటే ఎవ్వరు స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. అన్ని కూడా మీకు ఉపయోగపడే కలెక్షనే చూపించడం జరుగుతుంది.
ఓకే అండి.
అది కూడా ఏంటంటే చాలా కొత్త డిజైన్స్, మార్కెట్లో మనకి తొందరగా దొరకని డిజైన్, ప్రైస్ కూడా ఏంటంటే మనం ఇచ్చే ప్రైస్లో మాత్రం కంపల్సరీ ఉండదండి.
దొరకని. ఓకే అండి.
మనకి ఇంత హెవీ కలంకారీ కోటా కాటన్ బయట ఎక్కడైనా కంపేర్ చేసి చూడండి, మనం ఇచ్చే ప్రైస్లో మాత్రం ఈ డిజైన్స్ ఇంత హెవీ ఎక్కడా దొరకవండి.
అవును. ఓకే.
ఓన్లీ 499 రూపీస్.
ఓకే అండి.
మనకి రీసేలర్స్కి ఇంకో సపోర్ట్ కూడా ఉంటుంది మేడం.
ఓకే అండి.
మనం ఏంటంటే మన షాపు స్టార్టింగ్ నుంచి ప్రతి ఒక్కరికి చెప్తున్నాము ఏంటంటే ఇంత బడ్జెట్ అని లేదు, ఇన్ని సెట్లు అని లేదు, మీ ఆప్షన్, మీకు ఎంత బడ్జెట్ కావాలంటే అంత బడ్జెటే, మీకు ఏ కలర్స్ కావాలంటే అదే కలర్స్.
ఓకే. అనుకూలమైనట్టుగా ఆ కలర్సే.
మీకు ఎప్పుడైనా సరే మా శ్రీలక్ష్మి శారీస్ కానీ శ్రీలక్ష్మి రెడీమేడ్స్ వైపు నుంచి కానీ ఫుల్ సపోర్ట్ అనేది ఉంటుందండి.
శ్రీలక్ష్మి శారీస్ నుంచి. ఓకే.
ఇది ఇప్పటి వరకనే కాదు, ఎప్పటికైనా సరే మా Support అనేది మీకు ఉంటుంది.
Okay.
మీ ఆదరణ కూడా మాకు ఎప్పుడు ఇలాగే ఉంటుందని మేము ఆశిస్తున్నాము.
Thank you so much అండి. మంచి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అండ్ నెక్స్ట్ డిజైన్స్లోకి అయితే వెళ్ళిపోదాం. మన నెక్స్ట్ డిజైన్.
నెక్స్ట్ డిజైన్ కూడా వచ్చేసి మనకి Kalamkari Kota cotton madam.
Okay అండి. అండ్ ఇందాక మనము కలంకారీ కోటాలో వన్ ఆఫ్ the design అయితే వాచ్ చేసాం కదా. అంటే మనకి ఏంటంటే డిజిటల్ ఫ్లవర్స్ అనేది ఫుల్ బ్రాడ్గా సారీ అంతా వచ్చింది. ఒకవేళ కొంతమంది అలా బ్రాడ్ వద్దు అండ్ కలంకారీలోనే మాకు పెన్ కలంకారీ లతల ప్యాటర్న్ మాకు కొంచెం అలా గ్యాప్తో కావాలి అనుకునే వాళ్ళకి ఈ ప్యాటర్న్ ముచ్చటగా అయితే ఉంటుందన్నమాట. ఎవరికి ఏ టేస్ట్ ఉంటుందో ఆ టేస్ట్ ప్రకారం మనం ఈ రోజు అయితే కలెక్షన్ అనేది షేర్ చేస్తున్నాము. మంచి చిలక పచ్చ కలర్కి మనకి సిమెంట్ కలర్ అండి, సూపర్ ఉంది కడి బార్డర్. అలానే ఎల్లో విత్ మనకి వైన్, అలానే మనకి పింక్ విత్ మనకి మస్టర్డ్, అలానే ఆరెంజ్ విత్ మనకి green and screen colour with మనకి వచ్చరికి మెరూన్ రెడ్. ఇందులో కూడా వన్ ఆఫ్ the sorry అనేది చూపిద్దామండి. చాలా చాలా బాగున్నాయి కలర్స్ అయితే. చిలక పచ్చ గ్రే చూడండి, అసలు ఇప్పటి వరకు ఈ కాంబినేషన్ అంటే కాటన్లో ఇలాంటి కాంబినేషన్స్ ఎంత బాగుంటాయి అంటే ఇప్పుడు దాకా మనం చూసి కూడా ఉండమన్నమాట. పళ్ళు చూడండి, అంటే ఫోల్డింగ్ తీయకూడదు కదా, కానీ 1 మీటర్ ఉంది ఈజీగా. బ్లౌజ్ కూడా చూసారు కదా, అసలు ఆ డిజైన్ ఎంత బాగా కనబడుతుందో. ఇది వచ్చరికి మనకి జెరీ బార్డర్, సింప్లీ సూపర్ అండి, simply super. And same price అండి?
ఇది కూడా సేమ్ ప్రైస్ మేడం. మనకి ఏంటంటే కాటన్ అనేది హెవీగా వస్తుంది, ప్లస్ మనకి శారీ కూడా చూసుకుంటే లైట్ వెయిట్ ఉంటుంది.
ఓకే ఓకే.
మనకి లెంత్ కూడా ఏంటంటే కరెక్ట్ గా అనేది వస్తుంది మేడం.
లైట్ వెయిట్ ఉంది. ఓకే ఓకే. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి.
నెక్స్ట్ కలెక్షన్ అండి. అండ్ మనకి ప్యూర్ మల్మల్ కాటన్ అండి. ఇది కూడా మనకి టై అంటే మనకి అంతా కూడా వాష్ అయ్యి వచ్చిన తర్వాత ఈ బాతిక్ డిజైన్స్ అయితే వేస్తారు. Really simply simply super. And colour chart కూడా సూపర్ గా ఉంది. మంచి డార్క్ చార్ట్ అండి, అస్సలు మిస్ అవ్వద్దండి. మస్తు మంది అయితే ఆర్డర్ పెట్టుకుంటారు. అండ్ లైన్ ఎక్కువ అయితే ఉంటుందన్నమాట, ఎవ్వరు మిస్ అవ్వద్దండి. అండ్ మనకి వచ్చేసరికి కలర్స్ కూడా చూసారు కదా, పర్పుల్. ఇంకోటి గమనిస్తే ప్రతి సారీ మీద మనకు వచ్చినటువంటి design, middle of the part design ఒక్కొక్క సారీకి ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో ఉంది. బార్డర్ ప్యాటర్న్ ఒక్కొక్క సారీకి ఒక్కొక్క వే ఆఫ్ స్టైల్లో అయితే ఉందన్నమాట. రియల్లీ సింప్లీ సింప్లీ సూపర్ అండి. అండ్ కలర్స్ కూడా మనకు వచ్చేసరికి డార్క్ పర్పుల్ కలర్ కి నావీ బ్లూ కలరు, అలానే మనకి వచ్చేసరికి రెడ్ కలర్కి వచ్చేసరికి బ్లాక్ కలరు, అలానే మనకి ఎల్లో కలర్ కి ఇది బాటిల్ గ్రీన్. మీకు వచ్చేసరికి బ్లాక్ కాదు, ఇక్కడ వచ్చేసరికి మీకు బ్లాక్ కానీ ఇది మాత్రం బాటిల్ గ్రీన్ అండి. అలానే మనకి వచ్చేసరికి సపోటా షేడ్కి వచ్చేసరికి బ్రౌన్ కలరు, అలానే నెక్స్ట్ ఆరెంజ్ కలర్కి వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అండి. అండ్ వన్ ఆఫ్ the సారీకి మనము పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చింది ఒక్కసారి క్లియర్ కట్గా చూద్దాం. మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి, నాకు తెలిసి అయితే ఇవి అస్సలు మిస్ అవ్వకండి, క్యూట్ ఉన్నాయి. ఓకే, ఓపెన్ చేద్దామండి. ఎల్లో, బాటిల్ గ్రీన్, బ్లాక్ మాత్రం కాదు, జూమ్ కూడా చేశాను గమనించండి. మెత్తగా ఉన్నాయండి, పట్టుకుంటే దూదిలాగా ఉన్నాయి అసలు. ఓకే,
మనకి ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, పళ్ళు అండి.
వావ్, సూపర్, అద్రిపోయిందండి, అద్రిపోయింది.
మనకి మల్మల్ కాటన్ మీద బాతిక్ ప్రింట్స్ అనేది ఇదే ఫస్ట్ టైం అండి. అది కూడా ఏంటంటే ఇంత హెవీ డిజైన్స్ రావడం కూడా చాలా కొత్తగా, కొత్త డిజైన్, అది కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి.
ఓకే,
మనకి బాతిక్ కాటన్ అంటేనే బయట మార్కెట్ అంతా కూడా ఏంటంటే 700+ అనేది అమ్ముతారండి. కానీ ఈరోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి 649 రూపాయలండి.
649 ఓన్లీ. సింప్లీ సూపర్ అండి, అద్రిపోయింది. ఫినిషింగ్ టచ్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి ఈ ప్యాటర్న్ని. సో మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye friends.